ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు సామాజిక న్యాయం కావాలి. ఆ సామాజిక న్యాయం దొరికే వరకు నా పోరాటం ఆగదు అన్నటువంటి రాహుల్ గాంధీ మీద కక్షపూరితమైనటువంటి రాజకీయ వేధింపులు మోడీ సర్కార్ చేస్తున్నది. అందులో భాగంగానే నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్ షీట్లో మరి సోనియమ్మ పేరుని కానీ రాహుల్ గాంధీ గారి పేరుని కానీ చేర్చడం జరిగింది. దానికి నిరసగ నిరసనగానే ఈరోజు అఖిల భారత మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లంబా గారి ఆదేశానుసారం రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు గారి పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళందరూ కూడా, కార్యకర్తలు, నాయకురాళ్ళు కదలి వచ్చినటువంటి కనకదుర్గల్లాగా ఈరోజు నల్ల దుస్తులు ధరించి నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క సోదరి మనకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజం చెప్పాలంటే మోడీ సర్కార్కి భయం, భయం, భయం. రాహుల్ గాంధీ గారంటే భయం. రాహుల్ గాంధీ గారి ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే మోడీకి, అమిత్ షాకి భయం వేస్తా ఉన్నది. ఈవీఎంలు మార్చాలి, బ్యాలెట్ పేపర్ని తీసుకురావాలి అని ప్లీనరీలో ఏఐసిసి నిర్ణయాన్ని చూసేసరికి మోడీ సర్కార్కి వెన్నులో వణుకు పుట్టింది. ఆ వెన్నులో వణుకును కప్పిపుచ్చుకోవడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ పసలేనటువంటి కేసులను తీసుకొచ్చారు. ఏమైనా అర్థం పర్థం ఉన్నదా ఈ సన్యాసులకు? వీళ్ళు సన్యాసులు కాబట్టే మంచి ఏదో చెడేదో తెలవట్లేదు మోడీకి, బీజేపీ నాయకులకు. ఏం చేస్తున్నారు ఈ దేశంలో? ఈ దేశ ప్రజలకు వీళ్ళు అందించింది ఏంటి? దేశంలో నిరుద్యోగం తాండవిస్తుంది, దానికోసం అడిగినందుకు అక్రమ కేసులు పెట్టారు రాహుల్ గాంధీ పైన. మితిమీరినటువంటి ధరలు పెరిగినందుకు ప్రశ్నించినందుకు అక్రమ కేసులు పెట్టారు. తగ్గినటువంటి రూపాయి విలువ ప్రశ్నించినందుకు రాహుల్ గాంధీ పైన, సోనియా గాంధీ పైన అక్రమ కేసులు పెట్టారు. ఇవన్నీ అడిగేసరికి వాళ్ళకు భయం పుట్టుకుంది.
కేసులు పెడతారంట. వీళ్ళు మాత్రం ప్రజాధనాన్ని, మన దేశ సంపదను మాత్రం అమ్ముక తింటారంట. అంబానీకి అదానికి కొమ్ము కాస్తారంట. అది ప్రశ్నించినటువంటి రాహుల్ గాంధీ సోనియా గాంధీ మీద అర్థం పర్థం లేనటువంటి కేసులు పెడతారంట. ఇది దేశ ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఏం కేసులు పెట్టారు, దానికి ఏమైనా వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఈ దేశ ప్రజలకు మీరు చూపించాలి కదా. ఎప్పుడు ప్రజల ఆదరణ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నది అని తెలిసిందే అనుకోండి, ఆ క్షణము అక్రమ కేసులు బనాయించి ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చే ప్రయత్నము మోడీ సర్కారు ప్రతిసారి చేస్తూనే ఉంటది. ఇవన్నీ చూసి పాపం భయం పెట్టుకొని ఈ నేషనల్ హెరాల్డ్ కేసుని ఛార్జ్షీట్లో సోనియా గాంధీ గారి పేరుని, రాహుల్ గాంధీ పేరుని చేర్చడం జరిగింది. అసలు కాంగ్రెస్ పార్టీ పత్రికనే కదా నేషనల్ హెరాల్డ్. మా పత్రికకు మేము చందాలు ఇచ్చి ఇస్తే మా పైన మనీ లాండరింగ్ కేసు పెడతారా? స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ అగచాట్లను, వాళ్ళ అరాచకాలను ప్రశ్నించడానికి, వాళ్ళ ప్రజల యొక్క గొంతుగా వినిపించడానికి ఆ రోజు నెహ్రూ గారు మరికొంతమంది దేశ సమరయోధులు, స్వతంత్ర సమరయోధులందరూ కలిసి ఈ నేషనల్ హెరాల్డ్ కే పత్రికను నెలకొల్పారు. ఈరోజు దానిపైన ఏదో అవినీతి జరిగిందంట, వీళ్ళకి తెలిసిందంట. పత్రికలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు కానివ్వండి, కరెంటు బిల్లులకు కానివ్వండి, చందాలు వసూలు చేసి కడితే మనీ లాండరింగ్ కేసు పెట్టారు. ఇది న్యాయమా? పెట్టవచ్చా? అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు మీరేం చేస్తున్నది ఎటువంటి అవగతం కాదు, అర్థం కాదు అనేటువంటి ధైర్యంతో మీరు కేసులు పెడతారా? ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి మీ పరిపాలనను ఎండగట్టడానికే కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా కంకణబద్దులైనరు. ఈరోజు గుజరాత్ లో అడుగు పెట్టంగానే మోడీకి దడబుట్టింది. రాహుల్ గాంధీ గారు అడుగు పెట్టంగానే డైరెక్ట్ సవాల్ చేసిండు రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో గుజరాత్ కి వస్తా నరేందర్ మోడీ కాసుకో అని సవాల్ చేసేసరికి పాపం లుక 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 భయపడి ఈ కేసుల్ని పెట్టడం జరిగింది. గాంధీ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన భయపడేదేం లేదు. గాంధీ కుటుంబం తెరిచిన పుస్తకం. అవినీతి అక్రమాలు మీరు చేసిండ్రు, బీజేపీ.